ఉక్కుపాదంతో ఇసుక మాఫియానైతే తొక్కటం పక్కా. ఒక్క ఇసుక మాఫియానే కాదు, గత ప్రభుత్వం
మరి పీర్ల గుట్ట, కుక్కల గుట్టకు సంబంధించి మట్టి తవ్వకాల గురించి.
ఏదైతే ఉందో ఇసుక దందా కానీ, మైనింగ్ దందాలు కానీ, గుట్టల దందా కానీ, మట్టి దందాలు కానీ గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. వాటన్నిటినీ ఉక్కు పాదంతో తొక్కుద్ది ఈ ప్రభుత్వం. 1 to 1 కలిసి ఆ జరిగిన తప్పులు మీరు చెప్తే నేను సరిదిద్దుతా, నేను తెలుసుకుంటే సరిదిద్దను, పనిష్మెంట్ చేస్తా. అది either revenue, either different sectors including municipal corporation officers also, irrigation also, especially Sitarama project సంబంధించిన 4 ప్యాకేజీలు ఏదైతే జరుగుతున్నాయో ఆ ఎస్టిమేట్ల మీద నాకు చాలా ఉంది ఇన్ఫర్మేషన్. వన్స్ చెక్ చేసుకొని డెఫినెట్గా అవన్నీ పొరపాటు జరిగి ఉంటే ఆనాడు ఉన్న ఒత్తిడితో సరిదిద్దుకోండి. నాకు చెప్పండి, మీ లెవెల్లో సరిదిద్దుకోవటం కాకపోతే నేను పై ఆఫీసర్లు చెప్పి సరిదిద్దిస్తా. కానీ ఆ తప్పుని అట్లనే కంటిన్యూ చేయాలనుకుంటే మటుకు ప్రజలు మమ్మల్ని క్షమించరు. కాబట్టి అది మేము అక్కడ దాకా తెచ్చుకోం, మిమ్మల్ని క్షమించలేదు. It's very true. మీరు కూడా ప్లీజ్.